సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Shamshabad లో దారుణం చోటు చేసుకుంది. గర్భవతిని చేసిన ఒక హోంగార్డ్ ఆ యొక్క మహిళకి గర్భస్రావం చేయించాడు. ఈ నేపథ్యంలో ఆమె మృతి చెందిన ఘటన సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన వార్తలోకి వెళ్లే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒక వేదికపైకి తీసుకువస్తుంది sumantv. అక్టోబర్ 18, 19న హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే sumantv ప్రాపర్టీ ఎక్స్పోలో best flat, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ను గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే హైదరాబాద్లోని Shamshabad లో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ప్రేమ పేరుతో ఒక యువతిని మోసం చేసి గర్భవతిగా మార్చాడు పోలీస్ హోంగార్డ్. అతని పేరు మధుసూదన్. యువతికి స్థానికంగా ఉండేటువంటి ఒక ఆర్ఎంపీతో అబార్షన్ చేయించే ప్లాన్ చేశాడు గర్భవతిని చేసిన తర్వాత. అయితే ఈ నేపథ్యంలో ఆ వైద్యం వికటించి ఆ యువతి పరిస్థితి మరింత తీవ్ర ఆందోళనగా మారి ఆ తర్వాత ఆమె మరణించింది. హాస్పిటల్కు తరలిస్తుండగానే మార్గ మధ్యలోనే మృతి చెందింది. యువతి చనిపోవడంతో ఇప్పుడు ఆ ఆర్ఎంపీ, వైద్యం అందించినటువంటి ఆర్ఎంపీ, ఆమె పేరు పద్మజ, అదేవిధంగా హోంగార్డ్ ఎవరైతే గర్భానికి కారణమైన వ్యక్తి ఉన్నాడో మధుసూదన్ హోంగార్డ్, ఇద్దరు కూడా పరారైపోయారు. సమాచారం అందుకున్నటువంటి వెంటనే Shamshabad పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. మృతురాలు షాద్నగర్ పరిధిలోని రాయికల్ గ్రామానికి చెందిన యువతిగా పోలీసులు తెలిపారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ ఘటన బయటికి రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఒక యువతికి ప్రేమ పేరుతో వలపన్ని ఆ యువతిని గర్భవతిగా మార్చిన తర్వాత ఆ గర్భవతిని అయినటువంటి ఆ యువతిని ఆ గర్భస్రావం చేయించడానికి ఒప్పించి, లేకుంటే ఒప్పించాడో, బలవంతం చేశాడో, బెదిరించాడో, ఏం చేశాడో తెలియదు. కానీ ఆ హోంగార్డ్ మొత్తానికి ఆ యువతితో తోటి గర్భస్రావం చేయించుకోవడానికి వేరొక ఆర్ఎంపీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యాడు. ఆ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆమె పద్మజ అనేటువంటి ఒక వ్యక్తి. మన దగ్గర అసలు గర్భస్రావం చేసుకోవడానికే చట్టం పూర్తిగా వీలు కల్పించట్లేదు. ఇది ఒక చట్టం నేరం కూడా మన దగ్గర. అలాంటి పరిస్థితుల్లో ఒక ఆర్ఎంపీ పద్మజ అనేటువంటి వ్యక్తికి డబ్బు ఆశ చూపించాడు ఆమెకి, లేకుంటే ఏం చేశాడో తెలియదు. కానీ ఆమె ఇల్లీగల్ వైద్యాన్ని చేసింది. పూర్తిగా వచ్చిరాని వైద్యం చేసి ఒక యువతి ప్రాణాన్ని బలికొంది.
ఎన్నో ఆశలతో జీవితం గడపవలసినటువంటి ఆ యువతి, ఎంతో కాలం ఇంకా జీవితాన్ని చూడవలసినటువంటి ఆ యువతి ఇప్పుడు ఈ లోకంలో లేకుండా పోయినటువంటి ఘటన మనకు కనిపించింది. గతంలో ఇలాంటి ఘటనలు చాలా రేర్గా కనపడ్డాయి. కానీ ఇప్పుడు ఒక హోంగార్డ్ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి, సమాజంలో అన్ని విషయాలు తెలిసేటువంటి వ్యక్తి మధుసూదన్, ఆ వ్యక్తి కూడా ఇలాంటి పరిణామాలకు పాల్పడ్డం, ఆ యువతి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా గర్భస్రావం చేయించడానికి పూనుకోవడం, ఇప్పుడు ఆ యువతినే లోకంలో లేకుండా ఒక రకంగా హత్యనే ఇది. ఈ హత్యకు పాల్పడ్డటువంటి ఘటనకు బాధ్యుడిగా మారినటువంటి మధుసూదన్ పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ వినిపిస్తుంది. ఇప్పుడు పూర్తిగా ప్రేమ పేరుతో తొందరపాటు గురవడం, గర్భాలు చేయడం, ఆ తర్వాత చేతులు దులుపుకోవడానికి నానా రకాల మార్గాలను అన్వేషిస్తూ పూర్తిగా ఇలా ప్రాణాల మీదకి తీసుకువచ్చి, అమ్మాయిల ప్రాణాల మీదకి తీసుకువచ్చి వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టడానికి పూనుకుంటున్నారు ఇలాంటి దుర్మార్గులు. అందుకే ఇలాంటి వారికి కఠినంగా శిక్షలు పడాలి. ఎవరైనా ఇలాంటి అసలు తప్పుదాలు చేయాలంటేనే భయపడేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఇలా జరిగితే, ఒకవేళ ముందుగానే గర్భం దాలిస్తే వేరే ఆల్టర్నేట్ చూసుకోవాలి తప్ప ఇలాంటి గర్భస్రావం చేసుకునేటువంటి చట్టరీత్యా నేరమైనప్పటికీ కూడా ఇంకా ఇల్లీగల్గా ఇట్లాంటి చేస్తున్నటువంటి వీళ్ళను కూడా కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఉంది, అలాంటి ఆర్ఎంపీ పద్మజ లాంటి వ్యక్తులను. అందుకని ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ నెటిజన్లు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ యొక్క ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తిని శిక్షించాలి, ఆ ఆర్ఎంపీని కూడా చర్యలు తీసుకోవాలి తీవ్ర స్థాయిలో. ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ఇంకెవరైనా ఇలాంటి ఇల్లీగల్ సాహసం చేయాలంటేనే భయాందోళన కలిగేటువంటి విధంగా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా Shamshabad లో జరిగినటువంటి ఈ ఘటన అయితే ఇప్పుడు వైరల్గా మారింది.